నమస్కారం సార్. మొన్న ఈ రాజధాని ప్రాంతంలో కనిపించారు, మళ్ళా ఇప్పుడు ఈ బిల్డింగ్ల దగ్గర నిలబడి ఉన్నారు. ఇదంతా డెవలప్మెంట్ అంతా చూసుకుంటున్నారా?
అవును సార్, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత ఈ రా రాజధానిని వదిలిపెట్టబుద్ధి కావట్లేదండి. ఈ బిల్డింగ్లు చూశారు సార్, ఈ బిల్డింగ్లు ఉన్నాయే, ఈ బిల్డింగ్లు ఎంత చక్కగా కన్స్ట్రక్షన్ అయితే జరిగిందో. ఇది ఎన్ని ఫ్లోర్లు అంటే అంటే పదిహేను ఇరవై ఫ్లోర్లు ఉంటుంది సార్. ఇది ఒక పదిహేను ఫ్లోర్లు. అట్టనే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని కూడా, డాక్టర్ ఎన్టీ రామారావు గారు కూడా ఆయన గౌరవాన్ని నిలిపాడు సార్. ఆయన గౌరవాన్ని నిలిపాడండి. ఎందుకని అంటారేమన్నా, రామారావు గారి లేని లోటును తీర్చిన వాడు చంద్రబాబు నాయుడు గారండి. ఎందుకని అడగరే? ఎందుకనంటే మీరు ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కూలిపోయేటప్పుడు రామారావు గారు ప్రభుత్వం కూలదోశారండి. కూలదోసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక అండ బా ఒక పద్మవ్యూహం చేసి ఆ పార్టీని నిలబెట్టాడు సార్. అందుకని చంద్రబాబు నాయుడు గారు అంటే నాకు అంత అభిమానం సార్. ఎంత అభిమానం అంటే అంత అభిమానం. ఎన్టీ రామారావు గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద అంత అభిమానం సార్ నాకు. ఎందుకంటే ఆయన గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తొంభై తొమ్మిదిలో, నేను అప్పటి నుంచి బాగా తెలుసండి, తొంభై తొమ్మిది నుంచి గతం తెలియదండి. అప్పుడు రామారావు గారి పార్టీని కాపాడాడని తెలుసండి. తొంభై తొమ్మిదిలో ఎంపరాల వెంకటేశ్వరరావు గారు ఎంపీగా పోటీ చేస్తే ఆ రోజుల్లో నా దగ్గర సీడు కొనేవాడండి ఎంపరాల వెంకటేశ్వరరావు గారు. నేను పత్తి వ్యాపారం చేస్తానండి. ఆ విధంగా ఎంపరాల వెంకటేశ్వరరావు గారికి నేను గెలిపించాలని నేను ఎంతోమంది రైతులతో నాకు స్నేహం ఉందండి. అట్టగా ప్రతి ఒక్క చోటకెళ్ళి ఎంపరాల వెంకటేశ్వరరావు గారి కోసం ఒక ఇరవై మంది ముప్పై మంది కుర్రోళ్ళని వేసుకుని వెళ్ళి బళ్ళు వాళ్ళ ఖర్చులు మొత్తం నేనే ఖర్చు పెట్టాను సార్. ఖర్చు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలి అనే దృఢ సంకల్పం పెట్టుకున్నానండి ఆ రోజుల్లో. గెలిపించినందుకు ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాదును డెవలప్ చేసి ఎంతో గొప్ప పేరు తీసుకొచ్చారు సార్. ఆ రోజుల్లో కలిసిన andhrapradesh అండి. ఇవాళ రాష్ట్రం విడిపోయింది. అప్పుడు andhrapradesh లో చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చాడండి andhrapradesh ని. ఎక్కడో బిల్ గేట్స్ రావటం ఏందండి, బిల్ క్లింటన్ రావటం ఏందండి. ఎంతోమంది మన andhrapradesh కి వచ్చి ఆ రోజుల్లో ప్రధానమంత్రులు అక్కడ అధ్యక్షులు వచ్చారండి. అమెరికా అధ్యక్షులు వచ్చి చంద్రబాబు నాయుడు గారి తెలివితేటలకి andhrapradesh వచ్చి ఎంతో చక్కగా మీ పరిపాలన బాగుంది సార్, అందుకని మీ రాష్ట్రానికి వచ్చి మేము పెట్టుబడులు పెట్టిస్తాం సార్ అన్నారండి ఆ రోజుల్లో.
రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత, రాష్ట్రం విడిపోయిన తర్వాత, రాజధాని నిర్మాణాలు ఇన్ని కార్యక్రమాలు చేసిన తర్వాత, ఇంత డెవలప్ రాజధానులు చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారిని ఓడించడానికి గల కారణాలు ఏంటి?
రాజశేఖర్ గారి బిడ్డని అసత్యాలు మాట్లాడి అసత్యాలు మాట్లాడి అమ్మా నీ బిడ్డనమ్మా ఒక్క ఛాన్స్ ఇవ్వండమ్మా అనేవాడికి మా andhrapradesh ప్రజలు మేము ఎంతో జాలి కలగోళ్ళం. ఏదో అడుగుతున్నాడు, ఇంత డెవలప్ చేసిన ఆయన్ని మనం వదిలిపెట్టి పక్కదారిని పోదామని ఆలోచన రాలా. ఎందుకంటే ఆ రోజుల్లో ఒక్క బిడ్డ రాజా రాజశేఖర్ గారి బిడ్డ, అతను కూడా ఎంతో కొంత డెవలప్ చేశాడు, ఇతను కూడా పిల్లగాడు కదా, ఏదో బాగా చేస్తాడని చెప్పేసి మేము కూడా మా ప్రజలు అందరూ ఓటేశారు. నేనే లేదయ్యా, మళ్ళీ ఆయన మళ్ళీ అది కూడా చెబుతున్నాను, చంద్రబాబు నాయుడు గారు అంటే అంత ప్రేమ నాకు, అంతేగాని నేనేయలేదు. ఎంతోమంది ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు కూడా ఓడిపోయేవాడు కాదండి. ఎందుకంటే ఇతను చెప్పిన మాటలకి ఈ ఏమన్నాడో తెలుసు సార్, ఆ రోజుల్లో గ్రాఫిక్స్ అన్నాడు సార్, నాకు గ్రాఫిక్స్ అన్నాడు సార్. ఏ ఈ గ్రాఫిక్స్ సార్, ఈ బిల్డింగ్లు కళ్ళకు కనబడతలేదండి. ఇక్కడ చుట్టుపక్కల ammaravathi లో ఉన్న ఏరియా వాళ్ళు వెళ్ళి పక్కన వాళ్ళకి వెళ్ళి ఈ గ్రాఫిక్స్ అని కూడా చెప్పలేదు సార్ వీళ్ళు. నా బాధ ఏంటంటే వీళ్ళు కూడా వెళ్ళి అవి గ్రాఫిక్స్ కాదమ్మా, మీరు కూడా తెలుసుకోండి, ఆయన అబద్ధాలు ఆడుతున్నారు అని చెప్పలేకపోయారండి. మద్దాలి గిరి గారిని గెలిపించుకున్నానండి. మద్దాలి గిరి గారిని ఇతని మాటలు ఏంటంటే, ఎందుకంటే మధ్యలో మన కర్నూలు అదే ఆమె పేరు ఏదో ఉందండి, ఆమె నంద్యాల ఎలక్షన్ జరిగిందండి. అక్కడ ఏం మాట్లాడాడు అంటే చంద్రబాబు నాయుడు గారిని కాల్చండి, చెప్పు తీసుకుని కొట్టండి అనే మాటలకి ఇక్కడ నాకు బాధేసిందండి. అబ్బా ఏంది ఇతను ఇంత చండాలపు మాటలు మాట్లాడుతున్నాడు, ఇతను ముఖ్యమంత్రిగా మనం ఎలా చేసుకోవాలి, రేపు గెలిచిన తర్వాత ఉత్తర కొరియా లాగా ఉంటుందని చెప్పేసి ఉత్తర కొరియా అధ్యక్షుడు కూడా వాడు వాడి మాటే వాడిది కానీ ఎదటోళ్ళు మాట వినడు, వాడు ఆహారం లేకుండా ఇలా ఎంతమంది చచ్చిపోతున్నారో నాకు తెలుసండి. పేపర్ చదువుతాను, టీవీ చూస్తాను కాబట్టి నాకు తెలుసండి. అట్ట తయారు చేసి అత్తాడవనని భయంతో నేను ఓటేయలేదండి. ఎంతోమందికి చెప్పాను, అమ్మా ఇంకొక ఐదేళ్ళు ఏంటమ్మా రాష్ట్రం బాగుంటుందమ్మా అని ఎంతోమందికి చెప్పాను. అక్కడ మద్దాలగిరి గారితో కూడా తిరిగి ఆయన గెలిపించాను. ఆయన కూడా పార్టీ వదిలిపెట్టిపోయాడు ఈ దుర్మార్గుడి వల్ల. ఈయన భయపెట్టాడు, నీకు సబ్సిడీలో అని చెప్పేసి భయపెట్టాడండి. ఆ భయంతో మద్దాలగిరి గారు కూడా వెళ్ళాడండి. తర్వాత ఈయన చంద్రబాబు నాయుడు గారు ఎంతో అభివృద్ధి చెందించాలని చెప్పేసి ఎన్ని కంపెనీలు వచ్చినాయండి సార్ ఆ రోజుల్లో. కియా కంపెనీ సార్, అనంతపురం జిల్లాలో నీళ్లు ఉండవు సార్, నేను నీళ్ళు ఇస్తానని చెప్పేసి ఒప్పందం చేసుకున్న తర్వాత నీళ్ళు ఇచ్చారు సార్ శ్రీశైలం నుంచి అక్కడికి. ఇచ్చిన తర్వాత కియా కంపెనీ అక్కడికి వచ్చిన తర్వాత ఈ అసత్యాల మాటలు వీడి మాటలు విని విదేశాల వాళ్ళు వచ్చి ఏ రాష్ట్రం వాళ్ళు వచ్చి ఇక్కడ పనిచేస్తారని అసత్యాల మాటలు మాట్లాడారు సార్. ఇవాళ కియా కంపెనీ అక్కడ ఉండటం వల్ల అక్కడ ఎంతమందికి ఉపాధి ఉంటుందో తెలుసు సార్.
చిన్న షాపు కానించి పెద్ద షాపు దాకా పనులు జరుగుతాయి సార్. కార్లు కంపెనీలు కానీ, టీ షాపులు కానీ, బట్టల షాపులు కానీ కొన్ని వందల రకాల కంపెనీలు వచ్చినాయి. కావాలంటే ఎలా అడగమనండి సార్.
గత ప్రభుత్వాన్ని ఓడించారు, పదకొండు సీట్లు పరిమితం చేశారు. చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ప్రభుత్వాన్ని నిలబెట్టారు, కూటమి ప్రభుత్వాన్ని. పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, ఇప్పుడు andhrapradesh లో ఉన్న ప్రభుత్వాలు ఇవన్నీ సమర్థవంతంగా, ఇప్పుడు ఆర్థిక పరిస్థితులు బాగాలేదు, సమర్థవంతంగా పనిచేయగలరని మీరు నమ్ముతున్నారా?
చక్కని ప్రశ్నే సార్. ఎందుకంటే గతంలో ఆయనకు అనుభవం ఉంది చంద్రబాబు నాయుడు గారికి. ఈ అనుభవం మీద ప్రజలు కూడా ఇవాళ ఏమనుకున్నారంటే, ఎంప్లాయీస్ కూడా ఎంతోమంది ఎంప్లాయీస్ నాతో మాట్లాడారండి, టీచర్స్ కానీ, ఎంతోమంది కరెంటు పనిచేసేవాళ్ళు కానీ, వీళ్ళందరూ నాతో ఎంతోమంది మాట్లాడేవాళ్ళు సార్. ఎంప్లాయీస్ నాతో అసలు కొన్ని వేల మంది మాట్లాడారు సార్, ఎవరో కూడా కాదు సార్. మళ్ళీ బిఎల్ఓలు కూడా మాట్లాడారు, బిఎల్ఓలు వాళ్ళు మాట్లాడారు, అంగన్వాడీ టీచర్స్ మాట్లాడారు. ఎన్నో చోట్ల నేను మాట్లాడాను సార్. ఎన్నో చోట్ల మాట్లాడితే వాళ్ళు చాలా చక్కగా, అరే మీరు మీలాంటి వాళ్ళు ఉండాలి సార్, ఇట్లా చెబితే రాష్ట్రం ప్రతి ఒక్కరే తెలుసుకొని ఓటు వేస్తారు సార్ అని అన్నాడు. ఎందుకు సార్ మీరు వేసిన వాళ్ళు ఉంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక అండ సార్, మీ మీరు ఏం సార్ మా దగ్గరకు వచ్చి చెబుతారని అనకుండా వాళ్ళు కూడా ఆ మాటలు చెబుతుంటే ముద్దులయ్యి బాబు గారికి ఓటేస్తే భావితరాల పిల్లలకు కూడా బంగారు బాట ఉంటుందని వాళ్ళు కూడా చెప్పారండి. ఎందుకంటే వాళ్ళు కూడా అన్నారు. ఎందుకంటే బిఎల్ వాళ్ళు కూడా నాతో కూడా చాలామంది కలిసి, అయ్యా నాగులు గారు మేము కూడా ఓటేస్తామయ్యా మీరు చెప్పినందుకు, మేము ఇంకో నలుగురిని మార్చుకుని ఒక ఆయన అయితే ఒక కుర్రోడైతే ఇంకో పది మంది దగ్గర తీసుకెళ్ళాడండి ఒక బిఎల్ఓ. సో మీరు అట్లా చెప్పండి సార్, ఆ అబ్బాయి అట్లా చెప్పించాడు సార్, మదర్ ప్రామిస్ అండి. అక్కడికి వెళ్తే ఇంకో పది మందితో పరిచయం చేశాడు సార్. ఆయన గౌరవాన్ని నిలిపాడు సార్, ఆయన గౌరవాన్ని నిలిపాడండి. ఎందుకని అంటారేమన్నా, రామారావు గారి లేని లోటును తీర్చిన వాడు చంద్రబాబు నాయుడు గారండి. ఎందుకని అడగరే? ఎందుకనంటే మీరు ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కూలిపోయేటప్పుడు రామారావు గారు ప్రభుత్వం కూలదోశారండి. కూలదోసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక అండ బా ఒక పద్మవ్యూహం చేసి ఆ పార్టీని నిలబెట్టాడు సార్. అందుకని చంద్రబాబు నాయుడు గారు అంటే నాకు అంత అభిమానం సార్. ఎంత అభిమానం అంటే అంత అభిమానం. ఎన్టీ రామారావు గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద అంత అభిమానం సార్ నాకు. ఎందుకంటే ఆయన గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తొంభై తొమ్మిదిలో, నేను అప్పటి నుంచి బాగా తెలుసండి, తొంభై తొమ్మిది నుంచి గతం తెలియదండి. అప్పుడు రామారావు గారి పార్టీని కాపాడాడని తెలుసండి.